Jungle. <laughs> లో బీచ్ కబడ్డీ జరుగుతుంది బీచ్ వాలీబాల్ దొరుకుతుంది వాటర్ స్పోర్ట్స్ జరుగుతుంది బీచ్ని ఎలా ఎంజాయ్ చేయిస్తారు దాని గురించి ఈ నాలుగు రోజులు కూడా ఫెస్టివల్ జరుగుతుంది కాబట్టి ఈ బీచ్ ఫెస్టివల్ ద్వారా ఈ బీచ్ని రాష్ట్రంలో నెంబర్ వన్ బీచ్ కింద ప్రాప్గా నాకు తీసుకురావాలంటే నాకు పదిహేను లక్షల మంది దగ్గర లాస్ట్ టైం పది లక్షల మంది వచ్చారు ఈసారి ఇంకా పెరుగుతారు ఒక పదిహేను లక్షల మంది దగ్గర ఈ బీచ్ ఫెస్టివల్ పాల్గొంటారు ప్రతిరోజు కూడా ఈవెంట్స్ ఉంటాయి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది అలాగే ఈ బీచ్ కబడ్డీ కానీ బీచ్ వాలీబాల్ కానీ బీచ్ వాటర్ స్పోర్ట్స్ కానీ అన్నిటి మీద పోటీలు పెడతాం బోటిల్లో గెలిచిన వారికి మరి ఆ రోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ బీచ్ ఎన్నింగ్ ఫంక్షన్ చాలా బాగుంటుంది ที่ไป Wish you good luck to the team of Madhya Pradesh. Naturally, into the state of Maharashtra. Sports legacy. Wish you all the best. Of India. Happiest to welcome. Wish you all the best to the team of Orissa. Happiest to welcome to the team of to the each and every team. Heartless to welcome to the team from Punjab. I wish you all the best team. Yes, a big round of applause to each and everyone. Now we welcome the team from Tamil Nadu. Hardiest to welcome. To the team, please come forward. Shots out sports. Wish your welcome to the team from God. Uttarakhand, Edward. Wish your good luck and us, team from Uttarakhand. Come forward, the team. Down the team. గారు రామకృష్ణ గారు ఈ కార్యక్రమానికి మిచ్చినటువంటి సోదర సోదరి మనందరికీ కూడా హృదయంలో నమస్కారాలు మేము మచిలీపట్నం స్థానికులు అవ్వటం వల్ల ఈ మచిలీపట్నాన్ని అభివృద్ధి చేయాలన్న తపన రవీంద్ర గారికి మా అందరికీ కూడా ఇక్కడ ఈ స్థానికులందరికీ కూడా ఉంటుంది ఆయన మంత్రి అయిన తర్వాత ఈ మచిలీపట్నంలో ఈ బీచ్ని ఈ ప్రాంతాన్ని ఎలా రాష్ట్ర స్థాయిలో దీన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని చెప్పి గతంలో రెండు వేల పద్నాలుగులోనూ బీచ్ ఫెస్టివల్ పెట్టారు మళ్ళీ ఇవాళ కూడా బీచ్ ఫెస్టివల్ పెట్టారు దీనికి ముఖ్యమైన కారణం మచిలీపట్నం బీచ్ని ఆంధ్రప్రదేశ్ లోనే ఒక నెంబర్ వన్ బీచ్ తీర్చిదిద్దాలని ఒక ఆకర్షణీయమైన బీచ్ రిసార్ట్ మార్చాలని చెప్పి నేను తపన మరి మా గౌరవం పూర్తి అయిపోతుంది ఇరవై ఆరు ఎన్నింగ్కి వృత్తి అయిపోతుంది దాని అనుబంధ పరిశ్రమలు వస్తాయి ఉద్యోగ అవకాశాలు వస్తాయి బంధు జనాభా పెరిగింది బంధర మరో వైజాగ్ లాగా మరో మద్రాసు లాగా అభివృద్ధి చెందిన ఊరులో ఒకటి ఉంది దీని గురించి మేమంతా కూడా ఆశగా ఎదురు చూస్తా ఉన్నాం మరి ఇవాళ ఈ బీచ్ కాబట్టి కరెక్ట్ గా ఇరవై ఆరు సంవత్సరాల క్రితం నేను ఫస్ట్ టైం మంచి ఇదే బీచ్ లో

విశ్రీపట్నం మంగినిపూడి బీచ్లో మసలా ట్వంటీ ఫైవ్ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుని ఆంధ్ర రాష్ట్రంలోనే నాకు తెలిసి బహుశా సౌత్ ఇండియాలోనే ఇది అతిపెద్ద బీచ్ ఫెస్ట్గా ఖచ్చితంగా మనం చెప్పుకోవాల్సింది సందర్భంగా తెలియజేస్తాం ఈరోజు మరి ఈ కార్యక్రమానికి ప్రారంభించడానికి అడిగిన వెంటనే మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి మరి టూరిజం మీద ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రానికి ముందుకు తీసుకెళ్లాలి ముఖ్యమంత్రి గారి ఆలోచన తగిన విధంగా ఉప ముఖ్యమంత్రి వారిలో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనకు పాటిస్తూ ఈరోజు మన కోసం మనకి గెస్ట్ గా విచ్చేస్తున్నటువంటి టూరిజం మినిస్టర్ గౌరవనీయులు కందుల దుర్గేష్ గారికి ఒకసారి గట్టిగా మనం అందరం కూడా అభినందన తెలియజేస్తున్నాం ఎందుకంటే వారు చాలా కృషి చేస్తున్నారు ఉత్తరమంత్రి గారి యొక్క ఆలోచన మన రాష్ట్రంలో టూరిజంని అన్ని రంగాల్లో ఎందుకంటే అతి పెద్ద రంగం తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ రావాలన్నా ఎక్కువ ఆదాయం రావాలన్న అవకాశాలు ఉన్నటువంటి రంగం ఏదైనా ఉందంటే టూరిజం దానికి వాళ్ళ వారు చేస్తున్నటువంటి కృషి మరి నిజంగా అమోఘం వారి మనస్ఫూర్తిగా మరొకసారి మరి మొన్న వియత్నాంలో కూడా బుద్ధుడు అవశేషాలని మళ్ళీ తిరిగి మనకు తీసుకొచ్చినటువంటి ఒక ఆలోచన ఉన్నటువంటి మంత్రివర్యులు వారికి ఒకసారి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే ఈనాటి కార్యక్రమానికి మరొక ముఖ్య అతిథి ఎందుకంటే టూరిజంలో కందులు దుర్గేశ్వరతో పాటు దీన్ని ముందుకు తీసుకే సెక్రటరీగా ఉన్న అజయ్ జయన్ గారు వారు కూడా ఇక్కడ రావడం చాలా సుఖకరం వారిని కూడా ఒకసారి గట్టిగా మనం కూడా అభినందించుకుందాం వారు కూడా మొన్న ఒకరోజు నా వల్ల చాలా లేట్ అయిపోయింది చీకట్లో కూడా వచ్చి నేను చూస్తాను జరిగింది వారిని మరొకసారి దశానాను అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన జిల్లా శాసనసభ్యులు మరి గన్నవరం శాసనసభ్యులు ఏలగడ వెంకటరావు గారు కూడా ఇక్కడ రావడం జరిగింది వారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు అలాగే అలాగే మరి గుడివాడ మాజీ శాసనసభ్యులు కొంచెం గుడివాడ మాజీ శాసనసభ్యులు ఇవాళ గిడ్డంగుల శాఖ చైర్మన్గా అప్పుడు ఉన్నారు మనకి రా అలాగే గౌరవనీయులు పెద్దలు మనందరికీ ఆప్తులు కొనకల నారాయణరావు గారు అలాగే జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ గారు అలాగే మరి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేయడానికి మరి కలెక్టర్ గారు అయితే నిజంగా మొన్న డేట్ అనుకున్నాం ఆ డేట్ అయితే వాళ్ళు మిస్ అయ్యేవాళ్ళు కానీ వారి ఆధ్వర్యంలో రోజు పెద్ద ఎత్తున చేసిన జిల్లా కలెక్టర్ బాలాజీ గారు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను అలాగే జిల్లా ఎస్పీ గారు నిజంగా వారు కూడా ట్రాఫిక్ని ఎక్కడ కూడా మేము ఇబ్బంది రావడం చేస్తాం ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో మనం ఇబ్బంది పడ్డాం ట్రాఫిక్ విషయం అనుకోని స్పందన రావడం వల్ల దాదాపు ఆ రోజు రోడ్లన్నీ జామ్ అయిపోయింది సీఎం గారు కూడా ఆ రోజు అక్కడి నుంచి ఫోన్ చేయడం జరిగింది చాలా అదృష్టంగా భావిస్తూ అలాగే మరి ఇందాకే వెంకటరావు గారు చెప్పారు పెంగళ వెంకయ్య గారు మన కృష్ణా జిల్లా వాసి వారే భారత జాతీయ జెండా రూప శిల్పి బహుశా ఈ తీర ప్రాంతాల్లో నాకు తెలిసి భారత భారతదేశంలోనే తీర ప్రాంతాల్లో ఇంత పెద్ద జెండా ఫస్ట్ టైం మనం మచిలీపట్నం ఎగరేసుకోవడం మన కృష్ణా జిల్లాలో మన పెంగళ వెంకయ్య గారి జిల్లాలో ఇది ఎక్కేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది ఈ పోల నామకరణ కూడా వారి పేరు మీద పెంగళ వెంకయ్య గారి పోలి కింద దీన్ని నామకంగా చేస్తున్నామని మరొకసారి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ అలాగే ఈ మూడు రోజుల పాటు జరిగే కార్యక్రమాలు అందరూ కూడా భాగస్వాములు కండి అడ్వెంచర్ స్పోర్ట్స్ ఉన్నాయి హెలీ రైడ్స్ ఉన్నాయి హెలికాప్టర్ వచ్చింది ఆల్రెడీ హెలికాప్టర్ కూడా బయలుదేరుతుంది పారాగ్లైడింగ్ చూసేటప్పుడు ప్యారాగ్లైడింగ్ కూడా జరుగుతూ ఉన్నాయి అలాగే కబడ్డీ దాదాపు ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించినటువంటి మేల్ ఫీమేల్ టీమ్స్తో కబడ్డీ స్టార్ట్ కాబోతుంది ఇప్పుడు అలాగే కయాకింగ్ సముద్రంలోకి వెళ్ళే వాళ్ళు చేసేటటువంటి ఈవెంట్స్ అని కూడా కయాకింగ్ కానీ అలాగే సీ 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 గ్లైడింగ్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి అవన్నీ కూడా మరి అడ్వెంచర్ స్పోర్ట్స్ చేసుకున్న దాని కానీ అమ్యూజ్మెంట్ కానీ ముఖ్యంగా రుచులు దక్షిణ భారతదేశం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రుచులు ఇక్కడ ఏడు జోన్స్ కింద ఏర్పాటు చేస్తున్నాం ఎవరికి ఏది కావచ్చు సీ ఫుడ్ ఫుడ్ ఏది కావాలి అది ఫుడ్ రండి అందరూ వచ్చి రుచులు చూడాలని చెప్పి మన బంధువులందరూ కూడా మనం అందరూ కూడా ఆహ్వానించాలని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ పది ఈ మూడు రోజులు రాబోయే ఇప్పటి నుంచి నాలుగు రోజులు వస్తుంది నాలుగు రోజులు కూడా అందరూ రండి ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేకుండా అన్ని ఇక్కడ ట్రాఫిక్ కానీ అన్ని కూడా కరెక్ట్ చేసుకోగలిగాం ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేకుండా చక్కటి తీర ప్రాంతం ఇది అందరూ కూడా వచ్చి మీ అనుభవాల్ని ఇక్కడ పంచుకోవాలని అలాగే ఒక మంచి సంతృప్తితో మీరు వెళ్ళాల్సి రుచులు చూడాలని మరొకసారి అందరు కూడా ఆహ్వానించుకుంటూ ముఖ్యంగా మఖ్య అతిథిగా వచ్చేసినటువంటి దుర్గేష్ గారిని గరవడిలు జయరాం గారికి సాధి స్వాగతం సై టు రవి గారు సో ప్లీజ్ సో ప్లీజ్ మేము మెట్ట ప్రాంతం ఈరోజు ఇక్కడ ఈ బీచ్ ఫెస్టివల్ అనేది ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా చాలా సంతోషం మేమైతే అమెరికాలో అయితే స్పాట్స్ లాగా క్రియేట్ చేసుకుంటూ ఉంటారు ఇక్కడ మన టూరిజం శాఖ మంత్రి గారు కూడా ఉన్నారు దాన్ని సదుపాయాలు ఏ రాష్ట్రంలో కూడా లేవు బీచ్లే కానీ పోర్ట్లే కానీ మీరు అమెరికాలో చూసినట్టయితే చిన్న చిన్న ప్రాంతాలను కూడా వాటి పెద్ద టూరిజం స్పాట్స్ లాగా క్రియేట్ చేసి మార్కెట్ చేస్తూ ఉంటారు అలా మనకి చాలా అవకాశాలు ఉన్నాయి ఇలాంటి అవకాశాలను ఈ కూటమి ప్రభుత్వం ద్వారా తప్పకుండా మా శ్రీ జుంకేష్ గారి ఆధ్వర్యంలో అలానే పోర్ట్ అనేది కూడా ఒక టూరిజం స్పాట్గా క్రియేట్ అయితే మనందరికీ కూడా చాలా గర్వకారణంగా ఉంటుంది తప్పకుండా అది అవుతుందని మూడు రోజుల ఫెస్టివల్ కూడా దిగ్విజయంగా జరుగుతుందని ఆశిస్తూ నేను ముఖ్యంగా ఈ రోజు ఎందుకు వచ్చానంటే బీచ్ కబడ్డీ చూద్దామని వచ్చాం కబడ్డీ అంటే మనందరం కూడా చిన్నపిల్లలప్పుడు నుంచి కూడా కొన్ని ఆట గేమ్ ఆడాలన్నా కానీ క్రికెట్ ఆడాలన్నా ఎన్ని ఎక్స్పెన్సివ్ కబడ్డీ ఈజ్ ద ఓన్లీ చీపెస్ట్ గేమ్ అలాంటి గేమ్స్ ఆడుకుంటూ పెరిగిన వాళ్ళం కాబట్టి ఆ కబడ్డీ టోర్నమెంట్ చూద్దామని వచ్చాం అనిపి ఇంకో ప్రోగ్రాం వల్ల కొంచెం లేట్ అవడంతో మిస్ అయ్యాం తప్పకుండా ఈ మూడు రోజుల పాటు మరలా వచ్చి ఈ ఫెస్టివల్ ఎంజాయ్ చేస్తాం థ్యాంక్ యూ వెరీ మచ్

208 మంది విద్యార్థిని విద్యార్థుల్ని డ్రాయింగ్ కాంపిటీషన్స్ ని నిర్వహించిన ధనత మల గవర్నర్ महामंत्री వడిలగారు ఎవరు నిలు శ్రీ కొల్లూరు రవింద్రనాథ్ అంటే మంచి ఒక కల్చర్ మన కల్చరన కూడా

శ్రీ కొలు రవీంద్ర గారికి వేదిక మీద ఉన్నటువంటి శాసనసభ్యులు శ్రీ వెంకటరావు గారు అదేవిధంగా కాగిత కృష్ణప్రసాద్ గారు వర్ల కుమారాజే గారు అదేవిధంగా ఈ ప్రాంతంలో పార్లమెంటు సభ్యునిగా అనేక సేవలు అందించి ప్రస్తుతం ఆర్టీసీ చైర్మన్గా ఉన్నటువంటి కొనకాళ్ళ నారాయణ గారు అదేవిధంగా చైర్మన్ రామకృష్ణ గారు అదేవిధంగా ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాల్పంచుకుంటున్నటువంటి టూరిజం సెక్రటరీ శ్రీ అజయ్ జైన్ గారు ముఖ్యంగా శ్రీ కొలు రవీంద్ర గారికి సంపూర్ణ సహకారాన్ని అందించి ఇవాళ ఈ బీచ్ ఫెస్టివల్ ని అత్యద్భుతంగా రూపొందించుకోవడానికి కృషి చేసినటువంటి కలెక్టర్ శ్రీ బాలాజీ గారు వారికి సహకరిస్తున్నటువంటి ఎస్పీ గంగాధర్ గారు అదే విధంగా వేదిక మీద ఇప్పుడే వచ్చి విచ్చేసినటువంటి తాన నాయకులు కోమడి జీవిరామ్ గారు మధు గారు గుడివాడ మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు గారు ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఏవైనా మంది నాయకులకి అధికారులకి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఏమైంది మంది ఔత్సాహికులందరికీ కూడా ఈ ఒక సంవత్సర కాలంగా అనేక సందర్భాల్లో పర్యాటక రంగం గురించి మాట్లాడేటప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గర జరిగే సమీక్షల్లో కానీ ఇతరత్ర అంశాల్లో కానీ నేను సూర్యలంక బీచ్ గురించి కానీ విశాఖ బ్లూ ఫ్లాగ్ బీచ్ గురించి కానీ నెల్లూరు బీచ్ గురించి కానీ మాట్లాడుతున్నప్పుడు పొల్లు రవీంద్ర గారి కేసులో కొంత అసహనాన్ని చూసేవాడిని మీరు ఆ బీచ్ మాట్లాడతారు ఈ బీచ్ మాట్లాడతారు అంటే ఒకసారి రెండు సార్లు విన్నారు ఆయన సౌమ్యుడు కాబట్టి మూడోసారి బయటకు వచ్చిన తర్వాత ఏమిడ ఎంతసేపు ఆ బీచ్ మా ఆడతారు ఈ బీచ్ మా మా మంగిరిపూడు బీచ్ గురించి ఎందుకు మాట్లాడరు నన్ను నిలదీసినటువంటి మీ నాయకుడు శ్రీపొల్లి రవీంద్ర గారే నాకు నిజంగా నేను అంతకు ముందు రాలేదు నాకు ఒక అర్థమైంది ఆయన అంతగా దాన్ని అడుగుతున్నారంటే ఆయన ప్రాంతం పట్ల ఆయనకున్నటువంటి ప్రేమాభిమానాలు దాంతోపాటు సుందరమైనటువంటి ప్రదేశాన్ని మరింత సుందరంగా తీర్చిదిద్ది ప్రపంచ పర్యాటకులకి చూపించాలనేటువంటి తపన ఆ రెండు ఐన్లో నాకు కనపడ్డాయి ఇవాళ వాటన్నిటికీ సమాధానం నాకు దొరికింది ఏంటంటే ఈ మసూరా చూస్తే నాకు దానికి నిజమైన సమాధానాన్ని నేను పొందాను అనేటువంటి మాట నేను అలా చేస్తా ఉన్నాను లోపలికి వస్తూనే చెప్పాను అక్కడ అసెంబ్లీ ఆకారంలో తయారు చేసినటువంటి ఆ ప్రారంభంలో ఉన్నటువంటి వే ఆఫ్ ఇండియా లాగా ఉన్నటువంటి దాన్ని చూసినప్పుడు ఇది ఒక మాన్యుమెంట్ అవుతుందండి రాబోయే రోజుల్లో మాట చెప్పడం జరిగింది నిజంగానే గేట్వే ఆఫ్ అమరావతి అన్నారు మీరు అమరావతికి ముఖద్వారం అన్నారు ఒక అద్భుతమైనటువంటి ముఖద్వారం అక్కడ ఏర్పాటు చేశారు ఊరికే మాటలు చెప్పడం కాదు దానికి తగ్గట్టుగా ఏ రకమైనటువంటి కట్టడమో లేకపోతే నిర్మాణము లేకపోతే టెంపరీ కానివ్వండి పర్మనెంట్ కానివ్వండి చేసి చూపించి ఇందు మూలంగా మేము ఈ మాట అనేటువంటి మాట చెప్పడం అనేది కేవలం రవీంద్ర గారికి మాత్రమే మాటలు కూడా పెద్దలందరూ చెప్పారు ముఖ్యంగా వెంకట్రావు గారు ఎంతో దేశభక్తితో మాట్లాడినటువంటి మాట పెంగి వెంకయ్య గారి చేత రూపకల్పన చేయబడినటువంటి మువ్వరు నెల జెండా ఆయన ఎక్కడైతే మహాత్మా గాంధీ గారికి ఆ జెండాని అమలించారు అది మనకి విజయవాడలో బాపు మ్యూజియంలో ఒక అద్భుతమైనటువంటి రూపంగా కూడా చిత్రీకరించబడింది అదే ప్రదేశంలో అమలు చేయబడింది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ యొక్క సమావేశాల్లో అటువంటి జెండాని ఇవాళ మనందరం కూడా గుండెల్లో ఊపిరి పీల్చుకుని గర్వంగా తలపైకెత్తి జెండాకి శాల్యూట్ కొట్టే విధంగా అడుగుల ఎత్తులో భారతదేశపు జెండాను నిలబెట్టినటువంటి రవీంద్ర గారికి మరొక వారు ప్రత్యేకమైన విరామలు తెలియజేస్తున్నారు అదే విధంగా ఇక్కడ ఇప్పుడు చూస్తూ ఉంటే ఒక బీచ్ ఫెస్టివల్ అంటే ఎవరు భారం మన మీద పడుతుందా లేదా అనేటువంటి మాట సీఎం సాధిస్తా ఉన్నారు వాటర్ స్పోర్ట్స్ అదే కాకుండా

అతిథులందరిని కూడా గౌరవ మంత్రి వారిని కూడా తెలియజేస్తూ ఉన్నాము మాసూలా బీచ్ ఫెస్టివల్ ట్వంటీ టూ మరి ముఖ్య ఆర్డర్ లాంచింగ్ చేశారు ప్రజలందరూ కూడా ఉన్నాము థ్యాంక్ యూ सिपाही संगठन के अध्यक्ष की सरकार आमंत्रित होने के लिए सिपाही संगठन अध्यक्ष की ओर से संपन्न सदस्यता के लिए धन्यवाद తెలియజేస్తు ఉంటాం 2020 रिक्वेस्ट ऑल ऑफ यू प्लीज राइज़ फॉर द नेशनल एंथम कलांगंधे ही माचले यमुना गंगा उचले जले धरण्गा तब शुभे जागे नव शुभ आशीष मागे गाहे कब जय धाधा नगरन मंगन दाई भाग्य विधाता Jai, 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 Jai,